మార్చి 23 నుంచి ఐపీఎల్ 2019 సీజన్కు తెరలేవనుంది. ఈ నేపథ్యంలో తాజా సీజన్లో డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగనున్న చెన్నై సూపర్ కింగ్స్ తన టైటిల్ను నిలబెట్టుకోవాలని ఆశిస్తోంది. ఇప్పటి వరకు జరిగిన ఐపీఎల్ సీజన్లలో చెన్నై సూపర్ కింగ్స్ 3 సార్లు అంటే 2010, 2011, 2018లో టైటిళ్లను సొంతం చేసుకుంది. ఇక 2013లో Chennai Super Kings, Rajasthan Royals జట్లు బెట్టింగ్కు పాల్పడ్డాయన్న ఆరోపణలు రావడంతో 2 ఏళ్ల పాటు నిషేధానికి గురయ్యాయి. నిషేధం పూర్తయిన తర్వాత 2018లో తిరిగి పునరాగమనం చేసిన చెన్నై సూపర్ కింగ్స్ ఫైనల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ను ఓడించి ముచ్చటగా మూడోసారి టైటిల్ను సొంతం చేసుకుంది. ఈ నేపథ్యంలో ఈసారి కూడా చెన్నై సూపర్ కింగ్స్ టైటిల్ వేటలో ఫేవరెట్ గా బరిలోకి దిగుతోంది. చెన్నై జట్టుకు ధోనీయే బలం. మిస్టర్ కూల్ గా పేరొందిన ధోని జట్టులోని మిగతా ఆటగాళ్లందరికీ ఒత్తిడిలో ఉన్నప్పటికీ వ్యూహాలు రచించడంలో మెలకువలు నేర్పుతాడు. ధోని జట్టులో ఉంటే అటు ఆటగాళ్లతో పాటు ఇటు అభిమానుల్లో కూడా ఒక రకమైన ఉత్సాహం వస్తుంది. ఇక జట్టులోని ఆటగాళ్లు మొత్తం 25 మంది, అందులో 8 మంది విదేశీయులు. ఇక కోచ్ విషయానికి వచ్చినట్లయితే స్టీఫెన్ ఫ్లెమింగ్ కోచ్ గా వ్యవహరిస్తున్నారు. ఐపీఎల్ 2019 వేలంలో కొనుగోలు చేసిన ఆటగాళ్ల వివరాలైతే మోహిత్ శర్మను 5 కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు. అలాగే రుతురాజ్ గైక్వాడ్ ను 20 లక్షలకు సిఎస్కే కొనుగోలు చేసింది. ఇక అట్టి పెట్టుకున్న ఆటగాళ్ల విషయానికి వచ్చినట్లయితే Mahendra Singh Dhoni, Suresh Raina, du Plessis, Murali Vijay, Ravindra Jadeja, Sam Billings, Mitchell Santner, David Willey, Dwayne Bravo, Shane Watson, Lungi Ngidi, Imran Tahir, Kedar Jadhav, Ambati Rayudu, Harbhajan Singh, Deepak Chahar, Asif, Karn Sharma, Dhruv Shorey, N Jagadeesan, Shardul Thakur, Monu Kumar, Chaitanya బిష్నోయిలను ఈ ఐపీఎల్ కోసం అట్టిపెట్టుకుంది. అయితే సిఎస్కేకు సంబంధించి ఇప్పుడు అందరిలో మెదులుతున్న ప్రశ్న ఏంటంటే డిఫెండింగ్ ఛాంపియన్ టైటిల్ను చెన్నై నిలబెట్టుకుంటుందా లేదా అని. ఏమో చూద్దాం.